Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. ప్రతిరోజు పరగడుపున మూడు వెల్లుల్లి రెబ్బలు తింటే ఎన్ని లాభాలు కలుగుతాయో తెలిస్తే చాలా ఆశ్చర్యపోతారు. పరగడుపున తింటే కొంతమందికి గ్యాస్ సమస్య వచ్చే అవకాశం ఉంది. అలా కాకుండా బ్రేక్ఫాస్ట్ సమయంలో కూడా తీసుకోవచ్చు. వెల్లుల్లి వంటలకు మంచి రుచి, వాసన అందిస్తుంది. ఆయుర్వేదంలో పురాతన కాలం నుండి వెల్లుల్లిని అనేక వ్యాధుల చికిత్సకు ఔషధంగా వాడుతున్నారు. దీనిలో vitamin B one, B two, B three, B six, folate, vitamin C, calcium, iron, magnesium, manganese, phosphorus, potassium, sodium, zinc, anti fungal, anti bacterial లక్షణాలు చాలా సమృద్ధిగా ఉన్నాయి. పచ్చి వెల్లుల్లి తింటే గ్యాస్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి వీటిని డ్రై రోస్ట్ చేసుకుని తినవచ్చు. అయితే ఉడికించి తింటే వీటిలో ఉన్న పోషకాలు తగ్గిపోతాయి. అందువలన ఈ విధంగా డ్రై రోస్ట్ చేసి తీసుకోవచ్చు. రోజుకి రెండు లేదా మూడు తీసుకుంటే సరిపోతుంది. వెల్లుల్లిలో ఉండే పోషకాలు శరీరంలో రక్త ప్రసరణను మెరుగుపరుస్తాయి. గుండెకు రక్త ప్రసరణ బాగా జరుగుతుంది. శరీరం లోపల రక్తం గడ్డకట్టకుండా కాపాడుతుంది. దీనిలో ఉండే యాంటీ క్లాటింగ్ గుణాలే దీనికి కారణం. వెల్లుల్లిలోని సమ్మేళనాలు కాలేయం ఆరోగ్యంగా ఉండేలా చేస్తుంది. ప్రస్తుతం ఉన్న బిజీ జీవనశైలిలో ఒత్తిడి చాలా ఎక్కువగా పెరిగిపోతుంది. ఈ ఒత్తిడి స్థాయిలను తగ్గించడానికి వెల్లుల్లి సరిపోతుంది. వెల్లుల్లిలో సల్ఫర్ సమృద్ధిగా ఉండటం వలన యాంటీ ఆక్సిడెంట్ ఒత్తిడికి వ్యతిరేకంగా పనిచేస్తుంది. గుండెకు సంబంధించిన సమస్యలుకి కారణమైన చెడు కొలెస్ట్రాల్, ట్రైగ్లిజరైడ్ స్థాయిలను తగ్గించడంలో వెల్లుల్లి చాలా ప్రభావవంతంగా పనిచేస్తుంది. వెల్లుల్లిలో ఉండే కొన్ని పోషకాలు కొలెస్ట్రాల్ని తగ్గించడానికి సహాయపడతాయి. లివర్ ఆరోగ్యాన్ని కాపాడటానికి, దాని పనితీరు మెరుగుపరచడానికి వెల్లుల్లి తింటే మంచిదని నిపుణులు చెబుతున్నారు. వెల్లుల్లి లివర్ ఆరోగ్యాన్ని రక్షిస్తుంది. Anti bacterial, anti inflammatory, antiviral లక్షణాలు సమృద్ధిగా ఉండటం వలన ఇన్ఫెక్షన్స్ బారిన పడకుండా కాపాడుతుంది. సల్ఫర్ సమృద్ధిగా ఉండటం వలన శరీరం లోపల నుంచి శుభ్రం చేస్తుంది. వెల్లుల్లిలో సీసం స్థాయిని తగ్గించే లక్షణాలు ఉన్నాయి. అయితే వెల్లుల్లిని తీసుకునేటప్పుడు ఖచ్చితంగా గ్యాస్ సమస్య ఉన్నవారు పచ్చిది తినకుండా ఉండాలి. అధిక బరువు సమస్యతో బాధపడే వారికి కూడా దివ్య ఔషధం అనే చెప్పవచ్చు. శరీరంలో అదనంగా పేరుకుపోయిన కొవ్వును కరిగిస్తుంది. ఆ విధంగా బరువును తగ్గిస్తుంది. డయాబెటీస్ ఉన్నవారిలో కూడా రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉండటానికి వెల్లుల్లి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఎన్నో ప్రయోజనాలు కలిగిన వెల్లుల్లిని ప్రతిరోజు తీసుకుని ఇప్పుడు చెప్పిన అన్ని రకాల సమస్యల నుంచి బయటపడి ఆరోగ్యంగా ఉండటానికి ప్రయత్నం చేయండి. కేవలం రోజులో రెండు లేదా మూడు వెల్లుల్లి రెబ్బలను ఆహారంలో భాగంగా చేసుకుంటే సరిపోతుంది. వీటిని డ్రై రోస్ట్ చేసి తీసుకోండి. అప్పుడే వాటిలో ఉన్న అన్ని రకాల ప్రయోజనాలను పొందవచ్చు. అదే ఉడికిస్తే దానిలో ఉన్న పోషకాలు కొంత మేరకు తగ్గుతాయి. వెల్లుల్లి వాసన కారణంగా చాలామంది తినటానికి ఇష్టపడరు. కానీ తినటం వలన ఎన్నో రకాలుగా ప్రయోజనాలను పొందవచ్చు. కాబట్టి వెల్లుల్లిని తినటానికి ప్రయత్నం చేయండి. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి.